పేదలకు మేలు జరగాలంటే మళ్ళీ జగనే సీఎం కావాలి. అనకాపల్లి స్థానిక మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో వైసీపీ పట్టణ అధ్యక్షుడు మందపాటి జానకి రామరాజు ఆధ్వర్యంలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త మనసాల భరత్ కుమార్, దంతులూరి దిలీప్ కుమార్, వైసీపీ ముఖ్య నాయకులు హాజరయ్యారు. అనంతరం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఆపై జీవీఎంసీ 5 వార్డులకు సంబంధించిన డ్వాక్రా మహిళలకు 10 కోట్ల 19 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా మనసాల భరత్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికలకు ముందు పాదయాత్రలో ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చారో మాట తప్పకుండా మడం తిప్పకుండా నవరత్నాల్లో ఇచ్చిన హామీలను 99% పూర్తి చేసిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. చంద్రబాబు హయాంలో ఏ పథకం కావాలన్నా ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగేలా ప్రదర్శన చేసేవారని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి పథకాలను చేరవేయడం జరుగుతుందని పేర్కొన్నారు. పేదలందరూ సంతోషంగా ఉండాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలన్నారు. ఇందుకు ప్రతి ఒక్కరూ ఆయన గెలుపుకి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ కమిషనర్తో పాటు కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి జాజుల రమేష్, భోగలింగేశ్వర స్వామి, ఆళ్ల నాగేశ్వరరావు, వైసీపీ నాయకులు, పెద్ద ఎత్తున డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సుదీర్ఘ పాదయాత్ర చేసి పేద ప్రజల కష్టాలు తెలుసుకొని ఆ రోజు ఎన్నికలకు వచ్చే ముందు ఏ విధంగానైతే నవరత్నాలు ఇంప్లిమెంట్ చేస్తానని వాగ్దానం చేశారో, చెప్పిన ప్రతి పని చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకొని ప్రతి ప్రతి పేద ప్రజలకు సంక్షేమం అందించి, అలాగే ఆ ఎన్నికల్లో డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని ఇచ్చిన హామీ ప్రకారం 25,000 కోట్ల డ్వాక్రా రుణాలు ఈ నాలుగో విడతతో కంప్లీట్ చేసి సంపూర్ణంగా మాఫీ చేశారు. కాబట్టి అంటే 25,000 కోట్లు అంటే 2,000 లారీలు డబ్బులు పంచినా కానీ కనబడవు. అంత పెద్ద మొత్తం ప్రతిపక్షాలు విమర్శించినా కానీ చంద్రబాబు నాయుడు కానీ మిగతా వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పనిచేస్తున్నారు, ప్రజలను సోమరిపోతులను చేస్తున్నారు అని ఎంత విమర్శించినా కానీ వెనకాడకుండా మనందరికీ అండగా ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఈ రోజుతో ఈ డ్వాక్రా రుణమాఫీలు మొత్తం నాలుగో విడత ఒక్క అనకాపల్లి పట్టణంలోనే నాలుగో విడతగా 10 కోట్ల పైచీలకు రుణమాఫీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీద 25,000 కోట్లు. ఈ డ్వాక్రా రుణమాఫీలే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు పెద్దపీట వేయడం జరిగింది. అతను నమ్మిన మహిళలు అంటే మహిళలు ఆ ఇంటిలో చక్కగా ఉంటే ఆ ఇంటిని బాగా నడిపిస్తారని అతను నమ్మి అమ్మ ఒడి అని కానీ, విద్యా దీవెనని, విద్యా కానుక, గోరుముద్ద ఇలాంటి ఎన్నో పథకాలు ఇంప్లిమెంట్ చేసి అధికారులతో సంబంధం లేకుండా మీరు గత ప్రభుత్వాలు చూశారు. ఏ సంక్షేమ పథకం కావాలన్నా, పెన్షన్ కావాలన్నా గ్రామ నాయకులతో కానీ లేదా అధికారుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఒక్కసారి గమనించండి, గత ప్రభుత్వాలు పథకాలను ఏ విధంగా ప్రజలకు చేర్చాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఈ వాలంటరీ వ్యవస్థని, సచివాలయం వ్యవస్థని తీసుకొచ్చి అధికారులని మన ప్రజల వద్దకు పంపించి పథకాల గురించి వివరించి పథకాలు అందే విధంగా చేశారు. అంటే పేద ప్రజలు ఈ అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరగకుండా అధికారులే ప్రజల వద్దకు వచ్చి ఈ సంక్షేమం అందేలా చేశారు. దానికి మనందరం ఎంతో రుణపడి ఉన్నాం. కాబట్టి 2019లో చేస్తాను అని చెప్పిన మాటకి మనందరం జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఏ విధంగా అయితే ఎక్కువ భారీ మెజారిటీ ఇచ్చామో అదేవిధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకొని చేస్తానన్న ప్రతి హామీ నెరవేర్చి రానున్న 2 నెలల్లో ఎన్నికల్లో రాబోతున్నారు. కాబట్టి మనందరమే గతంలో ఏ విధంగా అయితే ఆశీర్వదించారో అదే విధంగా మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి మీ అందరూ ఆశిస్తారని, మీ ఆశీస్సులు ఆయనకి ఎప్పుడూ ఇస్తారని, అదే.